Welcome to J K J news.
సూర్యాపేటలో దారుణ హత్య*. సూర్యాపేటలోని మామిళ్ళగడ్డకి చెందిన వడ్లకొండ కృష్ణ అనే యువకుని బండరాళ్లతో మోది దారుణ హత్య*. జనగామ రహదారి నుంచి పిల్లలమర్రికి వెళ్లే మూసీ కెనాల్ కట్టపై పడి ఉన్న మృతదేహం*. ఆరు నెలల కిందట కులాంతర ప్రేమ వివాహం చేసుకున్న కృష్ణ. దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఏం పేరు ఏంటి?
అమ్మా, ఎవరి మీద నాన్న?
చూడమ్మా, చూడు, చూడరా.
నైట్ ఎవరో ఫోన్ చేసిర్రు ఐదింటికి, ఈవినింగ్ టైంలో ఐదింటికి బయటికి వెళ్ళిండు. నాకు చెప్పకుండా, ఎప్పుడైనా చెప్పి వెళ్తాడు, అసలు చెప్పకుండా ఎవరు మహేష్ ఆయన పేరు ఫోన్ చేసిండు, వెళ్ళిండు, ఏదో తీసుకొస్తా సరే అని చెప్పి. నాకైతే వాళ్ళ మీదనే ఉంది.
ఎవరు మహేష్? ఎవరు?
చాలగడ్డ అంటే ఎవరు?
ఇంకేమన్నా చెప్పిందా?
నాకేం చెప్పలేదు అసలు, చెప్పి కూడా పోలేదు. ఎప్పుడైనా చెప్పి పోతాడు.
అంటే మీ పేరెంట్స్ మీద ఏమైనా అనుమానం ఉందా?
ఈ మధ్యకాలంలో మీ అన్న ఏమైనా బెదిరిస్తుందా ఏమన్నా?
వాళ్ళు ఏమనట్లేడు.
ఆ. ఏ నిన్ను వాళ్ళంటే ఇంటికి రమ్మన్నాడో లేకపోతే ఏమైనా బెదిరించాడు ఏం లేదా?